హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఆదాయ పన్నుకు సంబంధించి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. ఆదాయ పన్ను తగ్గించే యోచనలు అయితే కేంద్రం ఉన్నట్టు తెలుస్తుంది. పేద మధ్యతరగతి ప్రజల వద్ద డబ్బు మిగలే ఆర్థిక విధి విధానాలు దీనికి సంబంధించి మళ్ళీ ఆలోచనలు అయితే చేయబోతున్నట్టు సమాచారం. మొత్తానికైతే బడ్జెట్లపై కొనసాగుతున్న కసరత్తు, బడ్జెట్పై మొత్తానికైతే వేతన జీవులకు సంబంధించి ఊరట కలిగించే విధంగా పలు మార్పులను ప్రకటించాలని అయితే అధికారిక వర్గాలు అయితే అంచనా వేస్తున్నాయండి. ముఖ్యంగా ఆదాయ పన్ను భారాన్ని తగ్గించే అవకాశాలు ఉన్నాయి. కింది స్థాయి స్లాబ్లో ఉన్నవారికి ప్రయోజనం కల్పించే విధంగా పన్నులు తగ్గించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. సంక్షేమ పథకాలకు సంబంధించి కూడా నిధుల కేటాయింపుపై దృష్టి పెట్టడం కన్నా మధ్యతరగతి వర్గ ప్రజల చేతుల్లో ఉన్నటువంటి నాలుగు డబ్బులు ఉండేటట్టు చూసి తద్వారా ఆర్థిక ప్రగతికి దోహదపడాలన్నటువంటి ఉద్దేశంతోనే ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా దీనికి సంబంధించి ఆదాయ పన్ను భారం తగ్గితే ఆ రూపంలో ఆదాయన సొమ్ముతో వస్తువులు కొనుగోలు చేస్తారని చెప్పి దాని ద్వారా ఒకదానితో మరొకటి ముడిపడి ఉండే ఆర్థిక కార్యకలాపాలు పెరుగుతాయని అంచనా అయితే వేస్తున్నారండి. ప్రస్తుతం వార్షిక ఆదాయం 3 లక్షల నుంచి 5 లక్షలకి పన్ను చెల్లించాల్సి ఉంది. అది స్లాబుల వారీగా అయితే పెరుగుతుందండి. ఆదాయం 15 లక్షలు చేరుకుంటే పన్ను 30% పెరుగుతుంది. ఆదాయం 5 రెట్లు పెరిగితే పన్ను స్లాబ్ మాత్రం 6 రెట్లు పెరుగుతుంది. ఈ పెరుగుదలలో హేతుబద్ధత లేదని, స్లాబులు కూడా మరీ ఎక్కువగా ఉన్నాయని ప్రభుత్వ వర్గాలు భావిస్తున్నాయి. జూలైలో ప్రవేశపెట్టబోయే 2024-25 ఆర్థిక బడ్జెట్కు సంబంధించి ఆర్థిక మంత్రిగా మరోసారి బాధ్యతలు చేపట్టిన నిర్మలా సీతారామన్ గారు కసరత్తు ప్రారంభించారట. ఇక మంగళవారం రెవెన్యూ కార్యదర్శి సంజయ్ మల్హోత్రాతో కూడా చర్చలు జరపనున్నారు. ఈ నెల 20న పారిశ్రామిక వర్గాలతో కూడా భేటీ అయ్యి సలహాలు అయితే స్వీకరించబోతున్నారండి. అదేవిధంగా 3 క్రిమినల్ చట్టాలను జూలై 1వ తేదీ నుంచి అమల్లోకి తీసుకురానున్నట్టు కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ వెల్లడించారు. ఇక ఈ విషయంలో పునరాలోచన ఏమీ లేదని స్పష్టం చేశారు. IPC, CrPC, Indian Evidence Act 1872 చట్టాల స్థానంలో కొత్త కొత్త క్రిమినల్ చట్టాలను తీసుకురావటం అయితే జరిగింది కేంద్రం. ఇది అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా ఉద్యోగులకి మేలైతే జరుగుతుందండి. ఈ యొక్క పన్ను భారం అయితే తగ్గించబోతున్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి భారీ ఊరట అయితే లభిస్తుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.